ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. నలభై ఎనిమిదో కీర్తన పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం. ఈ దేవుడు సదాకాలం మనకు దేవుడై ఉన్నాడు, మరణం వరకు ఆయన మనలను నడిపించును. ఆ దినము కీర్తనాధారుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటే, ఈరోజు ఈ వాగ్దానం ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడండి. ఈరోజు వాగ్దానము సదాకాలం నడిపించే దేవుడు. కొన్నిసార్లు నీ పరిస్థితులన్నీ ఎలా నడవాలి, ఎక్కడ ఆగాలి, ఏం చేయాలి, ఎలా ఉండాలి, నా పరిస్థితి ఏంటి, ఇంకా అయిపోయిందా, దేవుడు వదిలిపెట్టేశాడా, నన్ను వదిలిపెట్టేశాడా, అందుకే మేము అప్పుల్లోకి వెళ్ళిపోతున్నామా, సమస్యలోకి వెళ్ళిపోతున్నామా, బాధల్లోకి వెళ్ళిపోతున్నామా, ఏంటి మా జీవితాలు ఒకప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని చెప్పి సతమవుతూ అవుతున్న జీవితాలు మీకు కలిగి ఉండొచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, మన దేవుడు మనకిచ్చిన వాగ్దానము ఒక్కరోజు నడిపిస్తాను, ఒక్క పూట నడిపిస్తాను, ఒక్క రాత్రే తోడుకుంటాను, ఒక్కరోజే ఉంటాను, ఒక వారం, నెల, సంవత్సరం అనుకుంటున్నారా? లేదు లేదండి. ప్రభు మనకిచ్చిన గొప్ప వాగ్దానం ఏంటి తెలుసా అండి? సదాకాలము ఆయన మనకి తోడై ఉన్నాడు. సదాకాలం నడిపించే దేవుడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించిన గొప్ప విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ప్రార్థన చేసుకుంటామో, ఉపవాసం ఉంటామో, ప్రేయర్లు గడుపుతామో, నా ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ చెప్తుంది ఏంటంటే దేవుడే మనకి సరి అయిన మార్గం కలిగిన ఆలోచన ఇస్తాడండి. దేవుడు నడిపిస్తాడు నడిపిస్తాడండి. ఎలా నడిపిస్తాడు? ఒకవేళ ఆయన మన చేయి పట్టుకొని మన పక్కన నిలబడి నడిపిస్తాడా? అవునండి. ఈరోజు మీరు గమనించండి, ఎన్నో అనుభవాలు బైబిల్లో దేవుడు నడిపించే అనుభవాలు ఉన్నాయి. ఒక మాట చెప్పనివ్వండి, దేవుడు నడిపించటం అంటే నీకు మంచి ఆలోచన కలగాలి అని అంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన, బైబిల్ చదవటం, దేవుని సన్నిధికి రావటం, వాక్యం వినటం. నువ్వు భక్తి చేస్తున్నప్పుడు మంచి ఆలోచనలతో నింపబడతావు, మంచి మార్గములు నడిపించబడతావు. నీ ప్రతి పరిస్థితిలో నీ కుటుంబం ఎలాగా, నీ పిల్లలు ఎలాగా, మీరు చేసే ప్రతిది ఎలాగా, ఎక్కడ నష్టపోతున్నారు, ఎక్కడ రాంగ్ ట్రాక్లోకి వెళ్తున్నారు, ఎందుకు కృంగిపోయిన పరిస్థితులు, ఎందుకు కొన్నిసార్లు శాపగ్రస్తమైన జీవితాలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇవన్నీ దేవుడు మనకు ఒకసారి కాకపోయినా ఒకసారైనా తన మాటల చేత మనతో మాట్లాడతాడండి. ఎందుకంటే ఆ ఎవరు విడిచిపెట్టినా ఆయన మనం విడిచిపెట్టడండి. కొన్నిసార్లు చూడండి, అవునండి ఫలాని వ్యక్తి తోడుగా ఉంటానని చెప్పి కొన్ని రోజుల తర్వాత ఆ వ్యక్తి లేడు, చనిపోయాడు. అలాగనే చూస్తే తోడుగా ఉంటానన్న వ్యక్తి విడిచిపెట్టేశాడు, మాట్లాడట్లేదు, దూరం అయిపోయింది అని చాలాసార్లు నీ జీవితంలో మనుషుల వైపు చూసి చాలా కృంగిపోయిన పరిస్థితి ఉండి ఉండొచ్చండి. కానీ బైబిల్ చెప్తుంది, ఎవరైనా సరే నిన్ను విడిచిపెట్టచ్చు, కానీ దేవుడు నిన్ను విడిచిపెట్టడు, దేవుడు నిన్ను విడిచిపెట్టడు. ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో ప్రియులరా, ఒక చిన్న విషయం మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక దేశంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ప్రియమైన దేవుని బిడ్డలారా ఏం చేస్తున్నాడు అని ఆలోచన చేస్తే తను చాలా నిరాశతో జీవిస్తున్నాడు. నిరాశలో జీవిస్తూ జీవిస్తూ ఉండగా తనకు అనిపించింది, ఏంటి ప్రశ్నార్థమైన జీవితం, నాకు ఎవరు తోడుగా ఉంటారు, ఎవరు నడిపిస్తారు, ఎవరు సహకారంగా ఉంటారని చాలాసార్లు కృంగిపోయినాడండి. అప్పుడు ఒకరోజు ఒక లైబ్రరీకి వెళ్ళాడు. లైబ్రరీకి వెళ్ళి అనేక పుస్తకాలు ఒకవేళ తీసి, ఈ పుస్తకాల్లో ఎవరైనా మంచి స్కాలర్లు, పండితులు, చరిత్రకారులు, గొప్ప గొప్ప వాళ్ళు ఎవరైనా సరే మంచి మాటలు రాస్తే వాటిని చదువుకొని నేను నా జీవితాన్ని బాగుంటుంది కదా అనుకున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్ని పుస్తకాలు తీస్తున్నా ఏ చూస్తున్నా ఆయనకంత మనసుకు నచ్చలే. కానీ అలా చూస్తూ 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 ఉన్నప్పుడు దాంట్లో బైబిల్ గ్రంథం కూడా ఉందండి. దాన్ని ఓపెన్ చేశాడు ఒకసారి. ఆ బైబిల్ గ్రంథాన్ని తెరిచి చూస్తే అందులో దేవుని వాక్యము, ఆయన కావలసిన మాట ఆయన కనపడదండి. అప్పుడు వెమ్మట ఆయన చాలా సంతోషంగా ఆయన అనుకున్నాడు, నిజంగా ఇంతమంది స్కాలర్లు, చరిత్రకారులు, గొప్పవాళ్ళు, ఉన్నతమైన వాళ్ళు ఎన్నో పుస్తకాలు ఎన్నో రకాలు రాసినా సరే అవన్నీ నా హృదయాన్ని తాకలేదు. కానీ ఇప్పుడు నా జీవితానికి ఇప్పుడు నాకు కావలసినది నన్ను నడిపించటానికి ఇందులో ఉంది అనుకొని ఆ వ్యక్తి అమ్మటే బైబిల్ గ్రంథాన్ని తీసుకొని ఇంటికి వెళ్ళి ప్రతిరోజు చదవటం మొదలుపెట్టాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నడిపించేవాడు కదా, వాక్యం చదువుతున్నాడు, ఆ వాక్యమే దేవుడే ఆయన నడిపిస్తున్నాడు. కొన్ని రోజులకు వచ్చే లోపల తన తన కుటుంబం చాలా బ్లెస్ అయ్యారండి. వాళ్ళు రక్షణ పొందారు, పాపక్షమాపణ బాప్తీసం తీసుకున్నారు, యేసుక్రీస్తుకు సాక్షిగా వారి జీవితాన్ని జీవించారండి. అవును కదా, ఈరోజు నిన్ను కూడా నడిపించేవాడు. నిన్ను మధ్యలో మనుషులు వదిలేయచ్చు, ఒకవేళ మధ్యలో నీ పరిస్థితులన్నీ అగాధం అవ్వచ్చు. ఏ పరిస్థితులున్నా సరే ఈరోజు నిన్ను ప్రకటించి మరణాన్ని బద్దలుగొట్టి మరణపు ముళ్ళుని వంచి మరణపు మెడలు వంచిన నా యేసయ్య నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయగలడండి. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు అధైర్యపడకు. ఆయన నీకు పక్కనే ఉన్నాడు, నీతో మాట్లాడుతున్నాడు, నిన్ను నడిపిస్తున్నాడు. ఈ రోజు నుంచి నువ్వు నడిచే నడక వేరే, ప్రభువే నిన్ను నడిపిస్తున్నాడు. అటువంటి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రేమగల యేసయ్య వందనాలు. ఈరోజు ఎంతమంది ఈ వాగ్దానాన్ని వింటున్నారో, ఎంతమంది చూస్తున్నారో, ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో, ఎంతమంది జీవితాల్లో నీ వాగ్దానాలను ప్రభావాన్ని క్లెయిమ్ చేసుకున్నారో వారందరి జీవితంలో జరుగునుగాక. నీవే నడిపించునుగాక. శ్రమల్లో, కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందుల్లో, వేదనలో, పరిస్థితుల్లో, కృంగిపోయిన వేళలో చేయి పట్టుకొని ఒకరోజు నడిపించేవాడు కాదయ్యా, శ్రమలొత్తేనే నడిపించేవాడు కాదు, మరణం వరకు రాకడి వరకు నడిపించే దేవుడు అయ్యా. సదాకాలం ఉంటానని వాగ్దానం చేసిన దేవుడు నాయన. అయ్యా, ఈరోజు ఈ వాగ్దానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ మరొకసారి ఈరోజు వివాహ దినాన్ని జరుపుకున్న బిడ్డలను ప్రభా ఆశీర్వదించండి నాయన తండ్రి. బర్త్డే జరుపుకున్న బిడ్డను దయని కిరీటం ఇవ్వండి, ఒక ఆశీర్వాదకరంగా మార్చండి. మీరు నడిపిస్తున్నందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాం. నలభై రోజులు ఉపవాస ప్రార్థనలు ఆరంభించబడ్డాయి. మరి కలిసి ఈ నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేద్దాం. ఈ ప్రార్థనలో పాల్గొనండి. దేవుడు అద్భుతమైన కార్యాలు మీ జీవితంలో జరిగించునుగాక. ఆగస్టు ఇరవై మూడు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు ఉపవాసం ఉందాం. ప్రార్థనలు ఎక్కువ గడుపుదాం. దేవుని సన్నిధి మనం అనుభవిద్దాం. దేవుని కార్యాలతో ప్రతి కుటుంబాల బిడ్డలు నింపబడునుగాక.